రాజకీయ పార్టీలు ఇప్పుడు వ్యూహకర్తల మీద డిపెండ్ అవుతున్నాయి. రకరకాల మంది, అది కూడా ఎక్కడోళ్ళు కాదు, వాళ్ళందరూ కూడా వాళ్ళ దృష్టిలో, రాజకీయ పార్టీల దృష్టిలో హేమా హైమీలు ఉద్దండులు, దూరపు కొండలు నూనె పంటకారు కదా, అలాగా ఏ ఉత్తరప్రదేశ్ నుంచో బీహార్ నుంచో ఎక్కడి నుంచో తీసుకొస్తే వాళ్ళు మహా ఇంకా అద్భుతమైన వాళ్ళు అనమాట. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది మన రాష్ట్రంలో మన దగ్గరే ఉన్నారు ఇంటలెక్చువల్స్ చాలామంది ఉన్నారు, చాలామంది వ్యూహకర్తలు ఉన్నారు, చాలామంది సీనియర్ జర్నలిస్ట్. ఇప్పుడు వ్యూహకర్తలు అంటే ఎవరు? సీనియర్ పొలిటీషియన్స్, సీనియర్ జర్నలిస్టులు, ఇంటలెక్చువల్స్, ఇలాంటి వాళ్ళే కదా. వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది రాష్ట్రం మీద, ప్రజల మీద, కులాల మీద, నియోజకవర్గాల మీద, పేద ప్రజల మీద, మధ్యతరగతి ప్రజల మీద ఒక అవగాహన ఉంటుంది. ఎవరికి ఏం కావాలి, రైతుల మీద, వ్యవసాయం మీద ఒక అవగాహన ఉంటుంది. ఏ సమయంలో ఏం చేయాలి, ఇలాంటి వాళ్ళ సలహా తీసుకోవచ్చు. అలాగే ప్రజల నాడి మీద ఒక అవగాహన ఉంటుంది, ఓటర్ నాడి మీద ఒక అవగాహన ఉంటుంది. అది ఇప్పుడు ఎవరినో ఒక థర్డ్ పార్టీ, మొన్నటి వరకు ఐప్యాక్, ఇప్పుడు తాజాగా వైసీపీకి కొత్త వ్యూహకర్త రాబోతున్నారు అనేది ఆయన ఎవరో సునీల్ కనుగోలు ఏదో పేరు వినిపిస్తోంది. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారికి చేశారు సక్సెస్ఫుల్గా, ఆయన తీసుకురాబోతున్నారు అనేది. అలాగే ఒక ఎవరో మహిళ కూడా ఉన్నారట, ఒక లేడీ, మొన్నటి వరకు ఈ టీంలో పనిచేశారట, ఐప్యాక్ టీంలో. ఆమె బయటకు వచ్చేసి ఆమె సొంతంగా, అంటే వీళ్ళందరూ ఏంటి అంటే ఒక రకంగా మిగిలిన రాష్ట్రాల్లో కొన్ని కొన్నిసార్లు సక్సెస్ అవ్వచ్చు, ఆ సక్సెస్ని వాళ్ళ భుజాన్ని వేసుకొని మా వల్లే అధికారంలోకి వచ్చింది ఈ పార్టీ అని చెప్పుకోవచ్చు, అలాంటి వాళ్ళని తీసుకురావచ్చు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా, జగన్మోహన్ రెడ్డి అని కాదు, తెలుగుదేశం పార్టీ కూడా మొన్న ఆయన రాబిన్ శర్మ ఎవరో ఒక వ్యూహకర్త ఆయనే చేశారు మొత్తం అని అంటారు. అలాగే ఈయనకు కూడా మొన్నటి వరకు ఐప్యాక్, అంతకుముందు ప్రశాంత్ కిషోర్, ఆయన ఇప్పుడు బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ వేరే ఒక వ్యూహకర్తనైతే సిద్ధం చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది. వాళ్ళు ఎంతవరకు గ్రౌండ్లో ప్రజలను నాడి పట్టుకుంటారు? ఏ మన తెలుగు వాళ్ళు పనికిరారా? ఇక్కడ సీనియర్స్ లేరా? సీనియర్ జర్నలిస్టులు లేరా? ఇలాంటి వాళ్ళ కోసం ఒక రకంగా ఇక్కడ కీలకమైన అంశం కూడా ఇప్పుడు సోషల్ మీడియా ఎంతవరకు ఇప్పుడు పార్టీలకి సపోర్ట్ చేస్తుంది, ఎంతవరకు సోషల్ మీడియా మీద ఆధారపడి రాజకీయాలు నడుస్తున్నాయి అనేది ప్రతి రాజకీయ నాయకుడికి తెలుసు. కానీ ప్రెస్ మీట్లు ఎవరితో పెడతారు? ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతినిధులు పిలుస్తారు. ఏ సోషల్ మీడియాలో ఉన్న జర్నలిస్టులను ఎందుకు పిలవరు? సోషల్ మీడియాలో కూడా చాలా సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు. కొంతమంది సీనియర్ జర్నలిస్టులు ఆ మీడియా నుంచి బయటకు వచ్చేసి, లైక్ ఇప్పుడు జర్నలిస్ట్ సాయి గారు లాంటి వాళ్ళు, ఇంకా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు సొంతంగా ఛానల్ పెట్టుకొని వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళకి తెలిసిన అనాలిసిస్ చేస్తున్నారు, రాజకీయ విశ్లేషణలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళని నెలకొకసారో 2 నెలలకు ఒకసారో పిలిచి ప్రెస్ మీట్లు పెట్టచ్చు, సోషల్ మీడియా ప్రెస్ మీట్లు అని పెట్టచ్చు, అవసరమైతే డిజిటల్ మీడియా ప్రెస్ మీట్లు అని పెట్టచ్చు. అటు టీడీపీ ఆ పని చేయొచ్చు, వైసీపీ ఆ పని చేయొచ్చు. ఇంకా ప్రెస్ మీట్లు అంటే ఓన్లీ శాటిలైట్ ఛానల్స్ వాళ్ళను, పెద్ద పెద్ద పత్రికల వాళ్ళను వాళ్ళనే పిలిచేసి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళు మైకులు పెడితే వీళ్ళు చెప్పాలని కొంచెం చెప్పేసి పంపించేస్తే ఇంకా అదే. కానీ అందులో ఎక్కువ ఈయన చెప్పింది స్ప్రెడ్ అవుతుందా? సోషల్ మీడియా, డిజిటల్ మీడియాలో వస్తుందా? ఈవెన్ శాటిలైట్ ఛానల్స్ కూడా వాళ్ళు మళ్ళీ డిజిటల్లో పెడితేనే కదా అక్కడ వైరల్ అవుతున్నాయి, డిజిటల్లో పెడితేనే కదా మొబైల్లో వెళ్తున్నాయి. ఎంతవరకు టీవీలు భుజాన కట్టుకొని, టీవీలు కార్లలో పెట్టుకొని, టీవీలు బైక్ ముందు పెట్టుకొని, టీవీలు సంకలో పెట్టుకొని ఎంతమంది తిరుగుతారు? చేతిలో మొబైల్లోనే చూస్తారు. మొబైల్లో కూడా అలాగంటే మళ్ళీ శాటిలైట్ ఛానల్ అందరికీ యాప్స్ ఉన్నాయి కదా, అందులో లైవ్ వస్తుంది, అవి చూసేవాళ్ళు తక్కువ, ఎక్కువ డిజిటల్లోనే చూస్తారు. డిజిటల్ మీడియాకి ఇక్కడ కీలకం. ఇవి పార్టీలు ఆల్రెడీ గుర్తించాయి. అలాగని చెప్పి సోషల్ మీడియా అంటే చాలామంది వచ్చేస్తారు కదా అనుకోవచ్చు, అందరినీ అనట్లేదు అక్కడ. ఎందుకంటే ఇంటికి ఒకటి ఉంది, ఇంట్లో 4-5 ఎవరికి వాళ్ళు, Jagan మీద అభిమానం ఉన్న వాళ్ళు వాళ్ళు సోషల్ మీడియా ఒక ఛానల్ పెట్టేసుకుంటారు, Chandrababu గారి మీద అభిమానం ఉన్న వాళ్ళు వాళ్ళు పెట్టేస్తారు, Pawan కళ్యాణ్ గారి మీద అభిమానం వాళ్ళు. అలా కాకుండా ఇందులో కూడా జర్నలిస్టులు ఉన్నారు, సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళు తెర మీదకి వచ్చి మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు, అనాలిసిస్ చేస్తూ ఉంటారు. Jagan చెప్పిన దాంట్లో రైట్ ఎంత, తప్పు ఎంత, సాధ్యమా అసాధ్యమా, Chandrababu నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఎంతవరకు కరెక్ట్, Pawan కళ్యాణ్ గారు పాలసీలు ఏంటి, సిద్ధాంతాలు ఏంటి, బీజేపీ విధానాలు ఏంటి, అనాలిసిస్ చేస్తారు ఇంటలెక్చువల్స్గా వాళ్ళు. అలాంటి వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో ఉన్న జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో సీనియర్, అలాంటి వాళ్ళు ఎంపిక చేయొచ్చు. వాళ్ళ ద్వారా కూడా పార్టీ తరపున కానీ వాళ్ళ కార్యాచరణ కానీ ప్రజలకి తెలియజేయచ్చు. అసలు అదే కీలకం ఇప్పుడున్న పరిస్థితుల్లో. కానీ అది ఎవరు చేయరు. ప్రెస్ మీట్ అంటే ఆ 4 ఛానళ్ళని పిలిచామా, వచ్చారా, వీళ్ళ దగ్గర నుంచి సోషల్ మీడియా వాళ్ళు ఎలాగా చూసి రాసేస్తారే మన మీద వార్త అనుకుంటారు. కానీ ఇక్కడ గుర్తింపు అనేది, ఒక ట్రెండ్ అనేది ఎప్పుడు సెట్ చేయాలి? ఇలాంటిదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఒక ట్రెండ్ సెట్ చేశారు, సచివాలయాలు తీసుకొచ్చి ఒక ట్రెండ్ సెట్ చేశారు. అలాగే ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్న సీనియర్ జర్నలిస్టులు, ఓన్లీ జర్నలిస్టులు, అలా మిగిలిన వాళ్ళు అందరూ కాదు, జర్నలిస్టులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సోషల్ మీడియా, అలాంటి వాళ్ళని నెలకోసారో 2 నెలలకోసారి, కనీసం పోయిన 6 నెలలకోసారి ఒక డేటీ పెట్టి ఈరోజు డిజిటల్ మీడియా సీనియర్ జర్నలిస్టులతో ప్రెస్ మీటు అని చెప్పి పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారిని స్టార్ట్ చేయొచ్చు అది ఫస్ట్. వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి, మీ ప్రణాళిక ఏంటో చెప్పండి, వాళ్ళ నుంచి అవసరమైతే ఇన్పుట్స్ తీసుకోండి. చాలామంది ఉన్నారు అలాగా. ఎందుకంటే ఆ ఛానల్ యాజమాన్యాల ఒత్తిడి అందులో భరించలేక, తట్టుకోలేక, ఆ యాజమాన్యాలకంటూ ఒక సిద్ధాంతాలు ఉంటాయి, దానికి కట్టుబడి పనిచేయలేక బయటకు వచ్చేసి ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా డిజిటల్ మీడియా వేదికలుగా వాళ్ళ వాణిని వినిపిస్తున్న సీనియర్ జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు సోషల్ మీడియా యుగం కాబట్టి ఆ social media, digital media press మీట్లు కూడా అలాంటివి నడిపితే పార్టీలకు ఉపయోగం, కొత్త ట్రెండ్ సెట్ చేసినట్టు అవుతుంది. ఏది ఏమైనా వైసీపీ ఇప్పుడు కొత్త వ్యూహకర్తని ఎంపిక చేసే పనిలో పడిందట. ఆల్రెడీ దాదాపుగా ఫైనల్ అయిపోయింది అని 2-3 పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా రేపో మాపో బయటకు వస్తుంది అసలు విషయం ఏంటని.